tenali మండలం నందివెలుగు గ్రామంలో పీఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా స్మార్ట్ కార్డులను ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిందని కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈ సందర్భంగా అన్నారు. మండల గ్రామం నందివెలుగులో ఏర్పాటు చేసిన QR కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కలిసి స్మార్ట్ కార్డులను గ్రామంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ స్మార్ట్ కార్డ్ సేవలను దేశంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తోందని చెబుతూ ప్రజలకి కూటమి ప్రభుత్వం రాగానే పెన్షన్ నాలుగు వేలు ఇవ్వటం జరిగిందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్కు పొరుగున ఉన్న రాష్ట్రంలో పెన్షన్ రెండు వేల రూపాయలు మాత్రమే అందిస్తున్నారని ఆయన తెలియజేశారు. ఇదే విధంగా తల్లికి వందనం ద్వారా ఒకే రోజున పదివేల కోట్లను విద్యార్థుల తల్లిదండ్రులకు అందజేసిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదని పెమ్మసాని తెలియజేశారు. ఇదే విధంగా అన్నదాత సుఖీభవ ద్వారా దాదాపు మూడు వేల నూట డెబ్బై ఐదు కోట్లకు పైగా నగదును రైతులకు అందజేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని కేంద్ర సహాయ మంత్రి అన్నారు. వీటికి తోడు అభివృద్ధిని అలాగే పోలవరంను ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలో రోడ్లు మరమ్మతులు, నిర్మాణాలు చేపట్టడంలో కూటమి ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించిందని చెబుతూ ఎన్నికల ముందు తాము నంది వెలుగులోకి రావాలంటే ఎంత ఇబ్బంది పడ్డామన్నది మాకు బాగా తెలుసని, కానీ ఈ రోజున రోడ్లు ఎలా ఉన్నాయన్నది ఒకసారి ప్రజలు కూడా గమనించాలని ఆయన కోరారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఆరు లక్షల మందికి స్మార్ట్ కార్డులు అందిస్తున్నామని, తద్వారా రాష్ట్రంలో నాలుగు కోట్ల మందికి పైగా ప్రజలకు రేషన్ కార్డు సేవలు అందుబాటులో ఉన్నాయని మనోహర్ తెలియజేశారు. కూటమి ప్రభుత్వం నేతృత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వాలతో ప్రజలకు సంక్షేమ పథకాలు పుష్కలంగా అందుతున్నాయని అన్నారు. గత ప్రభుత్వం పేద ప్రజలను పట్టించుకోలేదని, పార్టీ రంగులు వారి ఫోటోలు మాత్రమే వేసుకోవటానికి ముందుకు వెళ్లారని ఆయన అన్నారు. గత ప్రభుత్వం వ్యవస్థల్ని నిర్వీర్యం చేసిందని, వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. తామిచ్చే స్మార్ట్ కార్డుల మీద ఎవరి ఫోటోలు ఉండవని, లబ్ధిదారుడి ఫోటో తప్ప ఎవరి ఫోటోలు ఉండవని చెప్పారు. కార్డు పంపిణీలో ఇతర జిల్లాల కన్నా గుంటూరు జిల్లా ముందుండాలంటూ అధికారులను ఆదేశించారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నామని, రాబోయే రోజుల్లో రేషన్ షాపుల్లో రాగులు, వంట నూనె, గోధుమ పిండి, కందిపప్పు పంపిణీ చేస్తామని ఆయన ప్రకటించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఇంటి నుంచి బయటకు రాలేని వారి ఇళ్లకు వెళ్లి స్మార్ట్ కార్డులు పంపిణీ చేశామని చెప్పారు. పేదలకు ఇచ్చిన హామీ మేరకు ఎంత ఆర్థిక భారం పడుతున్నా సూపర్ సిక్స్ పథకాలు అందిస్తున్నామని, ప్రభుత్వం పేద ప్రజలకు జవాబుదారీగా ఉండాలని స్మార్ట్ కార్డులు పంపిణీ చేస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ సంజనా సింహ, తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, పార్టీ నాయకులు తోటకూర వెంకట సుబ్బారావు, నన్నపనేని లింగారావు, గ్రామ సర్పంచ్ తదితర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు నారా లోకేష్ గారు దేశమంతా తిరిగి ఆయన శక్తి మేర ఎక్కడ అవసరమైతే అక్కడ ఆ విధంగా కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు. అవన్నీ ఒక రెండు సంవత్సరాల్లో పట్టాలు ఎక్కితే ఉద్యోగాలు, ఈ విధంగా సమగ్రమైనటువంటి అభివృద్ధి చేస్తూ అన్ని వర్గాల ప్రజలను మెప్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇక్కడే చూస్తూ ఉన్నా, ఇందాక ఊర్లోకి వెళ్తే కుర్రవాడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉన్నాడు ఇక్కడి నుంచి కంప్యూటర్ ద్వారా. అంటే ఈ రోజుల్లో గ్రామాలు నిర్వీర్యమైపోతూ ఉన్నటువంటి ఈ రోజుల్లో పిల్లలు చదువుకున్న వాళ్ళు గ్రామాలు వదిలిపెట్టి పట్టణాలు వెళ్లకుండా ఉండాలంటే ఇది ఒక మంచి మార్గం, వర్క్ ఫ్రమ్ హోమ్. అంటే గ్రామాల్లో వచ్చి వాళ్ళు ఇక్కడ పనిచేసుకుంటా సాయంత్రం శని ఆదివారాల్లో గ్రామంలో ఉన్న సమస్యల మీద ఒక అవగాహన పెంచుకుంటూ మళ్ళీ గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావటమే నిజమైన అభివృద్ధి. దీన్ని కూడా గుర్తించినటువంటి వ్యక్తులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు. Work from home.
ఎవరైతే మహానుభావులు మన కోసం ఈ వ్యవస్థను సృష్టించారో ఆ వ్యవస్థల్ని ముందు మనం కాపాడుకుందాం, ఆ పొరపాటు మనం చేయొద్దు. అందుకనే ఈ కార్డు పైన మీరు చూసే ఉంటారు, ఎవరి ఫోటోలు ఉండవు, ఆ కుటుంబ పెద్ద ఫోటోనే ఉంటుంది. ప్రభుత్వ చిహ్నాలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తున్నాం కాబట్టి ప్రభుత్వ చిహ్నాలే ఉంటాయి. సో గుంటూరు జిల్లాలో ఈ రోజున ఈ కార్యక్రమం ప్రారంభించుకుంటున్నాం. ఈ నెల వచ్చే నెల పదిహేనో తారీఖు కల్లా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందించే విధంగా గ్రామ సచివాలయం సిబ్బంది, మా పౌర సరఫరాల శాఖ నుంచి ఉన్న సిబ్బంది, ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఇంటింటికి వచ్చి మీకు కార్డులు పంపించే కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఇందాక తహసీల్దార్ గారు అన్నట్టు, మా డిఎస్ఓ గారు కూడా అన్నట్టు మీరు ఎవరు తొందరపడాల్సిన అవసరం లేదు. ఇది ఖచ్చితంగా ప్రతి క్షణం మానిటర్ చేస్తూ ఉంటాం. సబ్ కలెక్టర్ గారు కూడా నేను అదే కోరాను. ఇతర జిల్లాలతో పోల్చుకుంటే గుంటూరు జిల్లా అగ్రస్థానంలో ఉండాలి కార్డుల పంపిణీ విషయంలో. వీలైనంత త్వరలోనే మీకు ఇంటింటికి వచ్చి చేయడానికి ఒక ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ఐదు లక్షల ఎనభై మూడు వేల మందికి గుంటూరు జిల్లాలో మనం కొత్త కార్డులు అందిస్తుంటే tenali నియోజకవర్గంలో ఎనభై ఐదు వేల మందికి మనం ఇది కొత్త కార్డులు అందిస్తున్నాం ఇంటింటికి వచ్చి. ఎవరైతే వికలాంగులు, ఎవరైతే వృద్ధులు అరవై ఐదు సంవత్సరాలు నిండారో వారికి ఇంటింటికి వచ్చి రేషన్ గత మూడు నెలల నుంచి మనం సరఫరా చేస్తున్నాం. అది కూడా మీరు చూసే ఉంటారు. ఇన్ని కొత్త విప్లవాత్మక నిర్ణయాలు దేనికోసం అంటే సమాజంలో మీ అందరికీ మెరుగైన పరిపాలన అందించాలి.
మరి అనేక కార్యక్రమాలు మనం అన్ని కూడా సూపర్ సిక్స్లో ఏదైతే అమలు చేసుకుంటా ఉన్నామో, ఈ రోజున అన్నదాత సుఖీభవ కింద కానీ, మరి ముఖ్యంగా మహిళలకి గ్యాస్ కానీ, ఉచిత బస్ సౌకర్యం కానీ, ఈ రకంగా అన్నీ మనం చేసుకుంటూ వస్తున్నటువంటి కార్యక్రమంలో ఇంకా మంచిగా ఏ రకంగా చేయాలి, ప్రతి పైసాకి ఏ రకంగా ప్రభుత్వం జవాబుదారీగా ఉండాలన్న దానికి నిదర్శనం ఈ రోజున ఈ స్మార్ట్ కార్డు పంపిణీ అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మీతో పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి ఈ వేదికకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
So end to end digitization of services భాగంగా మనం క్యూఆర్ కోడ్ బేస్డ్ కార్డ్ తేవడం జరిగిందనమాట. సో ఈ సిస్టమ్ అంతా కూడా ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ ఆఫ్ మంత్ లోపలే కార్డులు అందాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు కూడా రివ్యూస్ పెట్టి డాష్ బోర్డ్ మానిటరింగ్ చేస్తున్నారు. సో అందరికీ కూడా ఈ కార్డ్ అంది. ఇప్పటి నుంచి ఈ కార్డుతో ఈ కై ఈ కేవైసీ అవుతేనే మనకి బియ్యం వస్తుందన్నమాట. సో ఈ కార్డు వల్ల మనకి ఎటువంటి వెయిటింగ్ కానీ లేకపోతే డీవియేషన్, డైవర్షన్ కానీ అవ్వకుండా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది. సో మొత్తం.